హలో అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈ పన్నీర్ మసాలా రెసిపీని సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీతోటి చపాతీ, నాన్, పూరి, అన్నంతో కూడా తినొచ్చు. ఈ కర్రీ కోసం నేను పావు కేజీ పన్నీర్ తీసుకున్నాను. పన్నీరుని ఈ విధంగా పీసులుగా కట్ చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ బటర్ తీసుకుంటున్నాను. బటర్ ప్లేస్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకోవచ్చు. ఈ బటర్ కరిగిన తర్వాత షాలో ఫ్రై కోసం పన్నీరు ముక్కలను ఈ విధంగా అరేంజ్ చేసుకోండి. ఈ విధంగా షాలో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకని నేను ఈ విధంగా చేస్తాను. మీరు కావాలనుకుంటే పన్నీర్ ముక్కలని కర్రీలో డైరెక్ట్గానైనా వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకోండి. ఈ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకోండి. ఒక బౌల్లో నార్మల్ వాటర్ తీసుకొని ఈ ముక్కలని యాడ్ చేయండి. వాటర్లో ఈ ముక్కలు వేయటం వలన కర్రీలో ముక్క గట్టిగా సాగకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఒక టిప్పు గుర్తుపెట్టుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేశాను. ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి. ఈ పన్నీర్ కర్రీలోకి ఈ ఉల్లిపాయ ముక్కలను ఎక్కువగా ఫ్రై చేసుకోనవసరం లేదండి. ఈ విధంగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లము, దానికి తగ్గట్టుగా చిన్నుల్లిపాయలని, 3 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి యాడ్ చేశాను. అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఒక క్యాప్సికమ్ ముక్కలని యాడ్ చేశాను. మీకు క్యాప్సికమ్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఎక్కువ మంది క్యాప్సికమ్ కర్రీని ఇష్టపడరు కదా. ఈ విధంగా వేస్తే గ్రేవీ థిక్గా వస్తుంది, క్యాప్సికమ్ తింటారు, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. క్యాప్సికమ్ కొంచెం మెత్తబడ్డ తర్వాత ఒక పెద్ద సైజు టమోటా ముక్కలని, కొంచెం జీడిపప్పులని యాడ్ చేశాను. ముక్కలన్నీ కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకోండి. స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఈ ముక్కలు త్వరగా మగ్గాలంటే తప్పకుండా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే దాని ఆవిరికి కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ వల్ల ముక్కలు త్వరగా మగ్గుతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. ఈ ముక్కలన్నీ ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. ఈ ముక్కలన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి వీటిని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారము, 1.5 స్పూన్ ధనియా పౌడరు, 1 స్పూను గరం మసాలా, 1 స్పూను సాల్ట్ తీసుకున్నాను. కావాలనుకుంటే మీరు పన్నీర్ మసాలా కూడా తీసుకోండి. కొంచెం వాటర్ వేసి పేస్టులాగా చేసుకోవాలి. ఇలా పేస్టులాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించి ఇంకొక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ వేడైన తరువాత కొంచెం చెక్క, 4-5 లవంగాలు, 2 యాలుకలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు తీసుకోండి.
ఈ మసాలాలు ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకున్నాం కదా కారం పేస్ట్, అది యాడ్ చేస్తున్నాను. మీరు మసాలాలు డైరెక్ట్గానైనా వేసుకోవచ్చు. వేసుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని వేసుకోండి. ఎప్పుడైనా ఆయిల్లో ఈ మసాలాలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత వెంటనే పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేయాలి. ఈ మసాలాలు అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియానికి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇలానే 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోండి. చూడండి, కొంచెం కొంచెము ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఆ టైంలో కొంచెం వాటర్ని యాడ్ చేయండి. అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెము కొత్తిమీరని యాడ్ చేశాను. 2-3 మినిట్స్ ఇలా ఉడికించిన తర్వాత కర్రీకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా 3-4 మినిట్స్ ఈ గ్రేవీ ఉడికిన తర్వాత పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలని యాడ్ చేయాలి. ఇలా 3-4 మినిట్స్ ఉడికిన తర్వాత గ్రేవీ పలసగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. తరువాత దగ్గర పడుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి స్టవ్ ఆపేసాను. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.